హలో అండి, very good morning everyone. Friends, ఈరోజు వీడియోలో ఎస్సిటి పీసీకి సంబంధించినటువంటి పోలీస్ ఈవెంట్స్కి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మనకు డిస్ట్రిక్ట్స్గా వారీగా మనకు కమిషన్ అంటే సిటీసీ గ్రౌండ్ల వారీగా చూసుకున్నట్లయితే ఫిజికల్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి కొన్ని పాంప్లెంట్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ క్లియర్గా పెట్టడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి మనకు కృష్ణా డిస్టిక్ సంబంధించిన ఒక ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫిజికల్ రిక్రూట్మెంట్స్ వచ్చేసి మనకు చూసుకోవచ్చండి. ఇక్కడ ఫిజికల్ మెజర్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, హైట్ వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే one sixty seven point six అనేది ఉండాలి, సిక్స్ సెంటీమీటర్స్ అనేది ఉండాలి. అరౌండ్ చెస్ట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ పాయింట్ త్రీ ఉండాలండి, eighty six point three centimeters around the chest on full ins inspiration with minimum expansion వచ్చేసి ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఉండాలి ఖచ్చితంగా. ఇక ఉమెన్ క్యాండిడేట్స్ వచ్చేసి హైట్ వచ్చేసి one fifty two point five ఉండాలి. వెయిట్ వచ్చేసి వాళ్ళు ఫార్టీ కేజీస్ అనేది ఉండా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక ఏబీఓ కానీ లేకపోతే ఎస్టీ మెన్కి సంబంధించి వన్ సిక్స్టీ అయితే ఉంటుందండి, వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఇక హై వీళ్ళకి సంబంధించి చెస్ట్ కానీ హై వెయిట్కి సంబంధించి చూసుకున్నట్లయితే must not less than eighty centimeters around the chest and full inspiration with man minimum expansion వచ్చేసి త్రీ సెంటీమీటర్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక A B O S T women one fifty centimeters అనేది ఉండాలి. ఇక థర్టీ ఫైవ్ కేజీస్ ఉంటే సరిపోతుంది. ఇక వీటికి సంబంధించి కూడా తెలుగులో కూడా పూర్తిగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందండి, మీకు యొక్క ఎత్తుకు కానీ ఛాతీ లేదా బరువుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే ఎవరైతే పీఈటీ ఈవెంట్స్లో గర్భిణీ స్త్రీలకు మినహాయింపు ఉందండి, ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ ఎక్స్పెక్షన్ అయితే ఎక్సెంప్షన్ అయితే ఉంటుంది మీకు ఖచ్చితంగా. వారు మినహాయింపు కోసం ఎస్ఎల్పిఆర్బికి S C T P C P M T P E T at the rate of P E T at the rate S L P R B dot A P police dot G O V dot ఇన్కి mail ద్వారా సంబంధిత పత్రాలను అయితే పంపించాలంటూ కూడా క్లియర్గా చెప్పడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి కృష్ణా డిస్టిక్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మీకు కా ఈవెంట్స్లో అభ్యర్థి సమర్పించాల్సినటువంటి సర్టిఫికెట్లను కూడా ఇక్కడ పెట్టడం అయితే జరిగింది, చూసుకోవచ్చండి మనం. ఈవెంట్స్లో అభ్యర్థి సమర్పించాల్సినటువంటి సర్టిఫికెట్లు వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి ఎస్ఎల్పిఆర్బి ద్వారా ఏపీ ద్వారా జారీ చేయబడినటువంటి కాల్ లెటర్ ఒకటి, అలాగే ఎస్ఎస్సి పాస్ సర్టిఫికేట్ అండి, intermediate certificate, S C S T candidates ఎవరైతే ఉంటారో రెండు నెలల పాటు pass and fail marks memo అనేది తీసుకురావాల్సి ఉంటుంది. Study certificate fourth to tenth అండి, కొంతమందికి సెవెంత్ టు టెన్త్ కూడా ఉంటాయి. ఒకవేళ లేకుంటే మాత్రం కన్సర్న్ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేది తీసుకురావాల్సి ఉంటుంది. ప్రైవేట్ అభ్యర్థుల విషయంలో ఎంఆర్ఓ ద్వారా జారీ చేయబడినటువంటి ఏడు సంవత్సరాల రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది తీసుకురావాల్సి ఉంటుంది. కుల ధృవీకరణ పత్రం వచ్చేసి వన్ సెవెన్ ట్వంటీ టూ నాటికి తర్వాత జారీ చేయబడింది తీసుకురావాలి ఖచ్చితంగా. బీసీ అభ్యర్థుల విషయంలో నాన్ క్రిమి లేయర్ అనేది లేటెస్ట్ తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. ఇక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఓసీ అభ్యర్థుల విషయానికి సంబంధించి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది తీసుకురావాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ అనాక్సల్ చూసుకో ఇక్కడ అనాక్జర్లో పేర్కొన్నటువంటి షెడ్యూల్ ప్రాంతాలకు చెందినటువంటి ఎస్సీ, ఎస్టీ ఎస్టీ అభ్యర్థుల విషయంలో మాత్రం ఎబోరిజినల్ ఎస్టీ సర్టిఫికేట్ అనేది సమర్పించాలి ఖచ్చితంగా. ప్రత్యేక సర్టిఫికేట్లు ఎంఎస్పి కానీ, పిఎస్పి, సిపిపి, సిడిఐ, హెచ్డిఎస్, క్రీడలు, ఎన్సిసి, మాజీ సైనికులకు సంబంధించినటువంటి ప్రత్యేక సర్టిఫికేట్లు అనేది ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ ఉంటే తీసుకురావాల్సి అయితే ఉంటుంది. ఇక వీరికి కూడా ఇందులో ప్రెగ్నెన్సీ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో పీఈటీ ఈవెంట్స్లో గర్భిణీ స్త్రీలకు మినహాయింపు ఉంటుంది, ఎక్సెప్షన్ ఉంటుందండి ఖచ్చితంగా. వాళ్ళు మినహాయింపు కోసం ఖచ్చితంగా ఎస్ఎల్పిఆర్బికి S C T P C P M T P E T at the rate of S L P R B dot A P police dot G O V dot mail ద్వారా సంబంధిత పత్రాలను అయితే పంపించాలంటూ కూడా మనకు అఫీషియల్గా ఇక్కడ అనౌన్స్మెంట్ అయితే కావడం జరిగిందండి, అంటే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎవ్రీ ఎవరైతే ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునేందుకైతే ప్రయత్నం అయితే చేయండి.